సో ఇది హ్యాండ్ కటింగ్ అనమాట. హ్యాండ్ కటింగ్ మనకి ఎలాగంటే మొత్తం పొడవు, ఇది హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర. నేను ఖర్చుతో సహా కౌంట్ చేసినండి, ఖర్చుతో సహా తొమ్మిదిన్నర. అది మన ఇష్టం, తొమ్మిదిన్నర ఎంత ఎనిమిదిన్నర ఎంత అనేది మన ఇష్టం అది. సో నేను తొమ్మిదిన్నర పెట్టాను అనమాట. సో దీని నడుము లూజ్ ఏంటంటే మనకి ముప్పై వచ్చిందనమాట. సో దీని నడుము లూజ్ ముప్పై కాబట్టి ఇది చిన్న సైజు బ్లౌజ్ కింద మనకి కౌంట్ చేసుకుంటాం కదా. సో ముప్పై అంటే ముప్పై బై నాలుగు అంటే ఏడున్నర అనమాట. ఏడున్నర గుర్తుంచుకోండి. సో మనం ఇది తొమ్మిదిన్నర పెట్టిన తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి తొమ్మిదిన్నర పెట్టి ఇక్కడ ఒక లైన్ డ్రా చేస్తాం. లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఈ లైన్ నుంచి ఇక్కడికి మనం త్రీ ఇంచెస్ డ్రా చేయాలి. త్రీ ఎందుకు డ్రా చేయాలంటే చిన్న బ్లౌజ్ కాబట్టి, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. అదే పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళకైతే మూడున్నర ఇంచులు మనం ఈ గ్యాప్ ఇస్తాం. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మూడు పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు గ్యాప్ పెట్టిన తర్వాత ఇక్కడ ఇంకో లైన్ డ్రా చేస్తాం. ఇంకొక లైన్ డ్రా చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇది ఏంటంటే ఏడున్నర కదండి, ముప్పై బై నాలుగు అంటే ఏడున్నర కదా. సో ఈ ఏడున్నరని ఇక్కడ మనకి ఈ పాయింట్ ఉంది కదా, ఈ పై పాయింట్, ఈ పై పాయింట్ దగ్గర నుంచి ఈ కిందకి ఇలా క్రాస్గా క్రాస్గా పెడితే మనకి ఏడున్నర. ఈ పై నుంచి కిందకి క్రాస్గా పెట్టి ఏడున్నరకి ముందు మనం ఒక ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడేమో టూ ఇంచెస్ వదిలేయాలన్నమాట. టూ ఇంచెస్ని ఇంకేం కదపకుండా అలాగా ఉంచేయాలి. అదే పెద్ద సైజు బ్లౌజెస్ అయితే two two and half inches పెడతాం. సో ఈ టూ ఇంచెస్ని ఇలా వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి, సో ఈ టూ ఇంచెస్ తర్వాత ఇక్కడ నుంచి ఇందాక పెట్టాం కదా ఆల్రెడీ సెవెన్ పాయింట్ ఫైవ్, ఇక్కడికి మాత్రమే ఇలాగా క్రాస్, అంటే ఇలా క్రాస్గా స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా పెట్టి మనం ఇలాగా ఈ టూ ఇంచెస్ వదిలేసిన తర్వాత ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు మనం లైన్ డ్రా చేసేయాలి. డ్రా చేసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇది మన మెయిన్ ఎంత అయితే మనకు ఖర్చు కాకుండా ఎంత అయితే మనకు లూజ్ ఆ లూజ్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడికి ఇది స్ట్రైట్ పెట్టేస్తాం. ఇంకా ఈ స్ట్రైట్ ఏంటంటే ఇది మన ఖర్చు కోసం పెట్టుకుంటాం కదా అది. సో ఈ హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందంటే మన బ్లౌజ్ నుంచి తీసుకోవచ్చు, లేదా హ్యాండ్ నుంచి కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఈ హ్యాండ్ లూజ్ ఏంటంటే హ్యాండ్ రౌండ్ చూస్తే మనకు పదకొండు వచ్చింది. పదకొండు వచ్చింది కాబట్టి నేను ఐదున్నర, ఇది అసలు లూజ్ అనమాట. ఈ రెండు ఇంచులు మనకు ఖర్చు కోసం రెండున్నర రెండు ఇంచుల లేదా ఒకటిన్నర అనేది మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కర్వ్ ఎలా తీయాలంటే ఇక్కడ మనం టూ ఇంచెస్ ఇక్కడ వదిలేసాం కదా, ఈ వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి కొంచెం లైట్గా ఈ లైన్ ఇక్కడ క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్గా లైన్ ఉంది కదా, ఈ లైన్ యువతల వైపు జస్ట్ ఒక పావు ఇంచు ఇలాగ వచ్చేలాగా, మళ్ళీ సగం తర్వాత ఈ లైన్కి యువతల వైపు కొంచెం ఒక పావు ఇంచు యువతలకు వచ్చేలాగా జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇంకా దీన్ని ఏం కదపకూడదు, దీన్ని ఏం కదపకూడదు. ఈ మధ్యలో దాన్ని మాత్రమే మనం ఇలాగా ఇటు ఇది దీని ఈ లైన్కి యువతల వైపు ఇటువైపు పావించు, ఇక్కడ సగం నుంచి దాటేసాక ఈ లైన్కి యువతల వైపు యువతల వైపు పావించు మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఈ పార్ట్ని మనం ఇలా తీసి ఇలా మనం కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ ఇది కూడా వేస్ట్ అనమాట, ఇది ఇది కట్ చేసేయాలన్నమాట.
సో మనం ఇంతవరకు చూసాం కదా, ఇంతవరకు అయితే మనం చూసాం. ఇప్పుడు మనకి ఇది పైన చిన్న బుట్ట లెగిసినట్టు వస్తుంది కదా, లే అలా బుట్ట రావడం కోసం యాక్చువల్గా ఇక్కడ నుంచి మనం ఏదైతే పొడవు ఉందో ఈ పొడవు నుంచి ఇక్కడికి మనం యాక్చువల్గా five five and half inches తీసుకోవాలి. కానీ ఇది మరీ ఎక్కువగా పైకి లేచినట్టు ఉండకూడదు, జస్ట్ కొంచెం లైట్గా ఉండాలి అనుకుంటే కనుక ఇదంటే త్రీ ఇంచెస్ తీసుకున్నాం. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు త్రీ ఇంచెస్ తీసుకున్నాం. త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి క్రాస్ చేసాం కదా, ఈ క్రాస్ దగ్గర నుంచి మనం ఎలా చేసి ఇలా చేసేస్తాం. అంటే ఈ ఒక్క ముక్క మాత్రమే మనకు బుట్టలోకి వస్తుంది, మిగతా అంతా హ్యాండ్కి వస్తుంది అనమాట. ఈ ఒక్క ముక్క మాత్రమే బుట్టలోకి వస్తుంది మనకి. సో ఇక్కడికి వచ్చేసరికి మనం ఇలాగా కొంచెం లోతు తీసేస్తే రెండు పై రెండు లేయర్కి లోతు తీసేస్తే మనకి ఈ బుట్టకి సరిపోద్ది అనమాట. ఇలాగా మనం కట్ చేసిన తర్వాత మనం దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇలాగ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఈ రెండో వైపు మనం లోతు కట్ చేయక్కర్లేదు, ఒకవైపే లోతు కట్ చేయాలి. అంటే ఒకవైపు టూ పా టూ ఉంటాయి కదా లేయర్స్. సో ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ వరకు మాత్రమే జస్ట్ ఇక్కడ ఒక ముప్పావు ఇంచు పెట్టి ఇది మనం క్రాస్ తీసేస్తే లోతు తీసేస్తాం అనమాట. లోతు తీసేస్తే మనకి ఇది బుట్టకు సరిపోద్ది, ఇది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా, ఇది బ్యాక్ సైడ్కి వచ్చేలాగా నార్మల్ హ్యాండ్ ఎలాగైతే స్టిచ్ చేసుకుంటాం అలా స్టిచ్ చేసుకోవడమే. సో ఇప్పుడు ఏదైతే లైనింగ్ మీకు చూపించానో లైనింగ్ అండ్ మన ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ని మనం ముందు జాయిన్ చేసేసుకోవాలి, అటాచ్ చేసుకుంటాం కదా. అలా అటాచ్ చేసుకుంటే మనకి ఈ క్లాత్ ఇలా వస్తుంది అనమాట. సో ఈ పైన ఇప్పుడు మీది కనిపించేది మన బుట్టలోకి వెళ్ళిపోద్ది, మిగిలిందంతా నార్మల్ హ్యాండ్కి అటు ఇటు సరిపోద్ది అనమాట. సో ఇప్పుడు మనం ఎలాగా స్టిచ్ చేయాలనేది చూద్దాం. యాక్చువల్గా ఇది ఫైవ్ ఇంచెస్ ఆ బుట్ట షేప్ పెట్టి చెప్పాను కదా, ఫైవ్ ఇంచెస్ పెడితేనే యాక్చువల్గా బాగుంటుంది. బట్ ఇది ఏంటంటే చిన్నది కావాలని నేను చిన్నది పెట్టాను కానీ అంటే వీడియో కోసం అని, బట్ అదే ఫైవ్ ఇంచెస్ పెడితేనే బాగా పైకి లేచినట్టు బాగుంటుంది. సో ఇది బ్లౌజ్కి సెంటర్ కదండి, పైన భుజాలు అతికిస్తాం కదా అక్కడ సెంటర్, ఇది ఇదేమో హ్యాండ్ సెంటర్ అంటే మిడిల్. ఈ మిడిల్ పార్ట్ ఆ మిడిల్ పార్ట్ అంటే ఈ సెంటర్ పార్ట్ ఆ సెంటర్ పార్ట్ మీద పెట్టి జస్ట్ పెడితే అలిపిని పెట్టుకోవచ్చు కొత్త వాళ్ళు అయితే, లేదు మనకు అలవాటు ఉంటే స్టిచ్ చేసేసుకోవచ్చు. అక్కడ ఒక కుట్టు వేసేసి తర్వాత అటు నుంచి స్టార్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ నేనైతే అల్పిని పెట్టాను. పెట్టిన తర్వాత ఈ చివరి నుంచి చివరికి చూస్తే ఇది మనకి హ్యాండ్ బుట్టకు పెట్టాం కాబట్టి ఎక్కువ వెడల్పు పెట్టాం కదా, సో అది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. సో దీని స్టార్టింగు అలాగే కింద బాడీ స్టార్టింగు కలిపి పట్టుకొని అలా పట్టుకొని మనం చూస్తే మనకి అక్కడ ఎంత అయితే ఎక్స్ట్రా వచ్చిందో ఈ హ్యాండ్ పార్ట్ అది అక్కడ కుర్చీలు పెట్టాలన్నమాట. చూసారు కదా, అక్కడ ఆ పార్ట్ మీద ఈ పై పార్ట్ని కుర్చీల కింద పెట్టాలి. అప్పుడు మనకు ఒక సైడ్ అవుతుంది అనమాట. అంటే ముందు వైపు వెనక వైపు ఉంది కదా అలాగా. ఇప్పుడు ఫ్రంట్ వైపు ఫ్రంట్ సైడ్ సేమ్ ఇలాగే ఈ చివరంచు ఆ చివరంచు పట్టుకుని అలా చూసుకుంటూ వెళ్ళి ఎంత అయితే మిగిలిందో పైన ఎక్స్ట్రా ఈ ఎక్స్ట్రా దాన్ని ఆ కింద మీద దీని మీద కుర్చీలు పెట్టాలి. చాలా సింపుల్ అండి. అలా పెట్టేస్తే చక్కగా మనం కుట్టేసుకోవచ్చు.
సో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ ఈ ఎండింగ్, ఆ ఎండింగ్ నుంచి ఫస్ట్ ఆ మధ్యలో అల్పిని పెట్టాం కాబట్టి మనకి ఇంకా టెన్షన్ కూడా ఉండదు. అదే అల్పిని పెట్టకపోతే ఇంకా ఎన్ని కుచ్చులు వస్తుంది, సెంటర్ ఎక్కడికి వచ్చిందో కొంచెం టెన్షన్ ఉంటుంది, అటు ఇటు ఏదైనా అయినా తేడా వచ్చేస్తుంది. మనకు కుట్టేటప్పుడు కొంచెం ఓపిక పట్టి ఎవరు పెడతాడులే అల్పిను మనం కుట్టగలంలే అలా అనుకోకుండా జస్ట్ కొంచెం ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పట్టినా పర్లేదు అని అనుకుని కుడితే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. చూసిన ఎక్స్ట్రా పైన ఉంది కదా హ్యాండ్ పార్ట్, నేను కుచ్చులు పెడతాను. చిన్న చిన్న కుచ్చులు దగ్గర దగ్గర పెట్టాలి, పెద్ద ఫల్టీ అంటే ఇది ఫిల్టీలు పెట్టినట్టు అలా కాకుండా చిన్న చిన్నగా పెట్టాలన్నమాట కుచ్చులు, అప్పుడే లుక్ బాగుంటుంది. పెద్దగా పెట్టేస్తే ఏంటంటే ఒక రెండు కుచ్చులు వస్తాయి అంతే, అంత లుక్ రాదు. చూసారు కదా, ఇప్పుడు అల్పిన్ దగ్గరకు వచ్చాము, అంటే మిడిల్ పార్ట్కి వచ్చాం అనమాట. అల్పిన్ తీసేసి కంటిన్యూగా కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ బ్లౌజెస్ అనే కాకుండా నేను ear rings, hair bands, neck wears, bangles ఇలా చాలా అయితే నేను ప్రిపేర్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మీకు యూజ్ అవుద్ది నా ఛానల్ అనుకుంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో యువతల వైపు కూడా మన కుర్చీలు మొత్తం అయిపోయినట్టే. అది ఫైవ్ ఇంచెస్ కాకుండా ఫస్ట్ నేను చెప్పాను కదా ఫైవ్ ఇంచెస్ బదులు త్రీ ఇంచెస్ పెట్టానని, అది ఫైవ్ ఇంచెస్ కాకుండా అలా ఇంకా ఎక్కువ కూడా పెట్టవచ్చు. అవి వేరే రకం హ్యాండ్స్ కింద వస్తాయన్నమాట. అది కూడా నేను మీకు తొందరలో అప్లోడ్ చేస్తాను, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాచ్ చేయండి. సో ఇక కుర్చీలు అయిపోయింది కాబట్టి ఇంకా స్ట్రైట్ పార్ట్ ఏదైతే ఉందో ఆ స్ట్రైట్ పార్ట్ మొత్తాన్ని స్టిచ్ చేసేయడమే అంతే. ఇప్పుడు కుట్టేసాం, మనం మామూలు తెలుసుకుంటే మనం మళ్ళీ రెండు కుట్టేసుకుంటాం కదా టైట్గా ఉండడం కోసం, అంటే ఊడిపోకుండా. చూసారుగా చక్కగా చిన్ని బుట్ట అనమాట, బుజ్జిగా చిన్ని బుట్ట పైకి వచ్చింది అంతే. లేదు అనుకుంటే ముందు హ్యాండ్కి ముందు కుచ్చు కుట్టేసి తర్వాత కూడా డైరెక్ట్గా హ్యాండ్ కుట్టేయవచ్చు. ఇలా కూడా మనం కుట్టుకోవచ్చు, మన ఇష్టం. Thank you అండి, thank you for watching.